మరింత మందికి ఎస్ఎస్ ఆయుర్వేద గురించి తెలియాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Varalakshmi.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
గోపాలపట్నం.
ఓకే, దేని గురించి వచ్చారు?
ముడుకుల నొప్పుల కోసం.
ఓకే, ఇంతకు మునుపు మూడు మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉండేవా మీకు?
చాలా ఎక్కువగా ఉండేవండి.
ఓకే.
ఒళ్ళంతా బరువుగా ఉండేది.
సో ఎస్ఎస్ ఆయుర్వేద గురించి మీకు ఎలా తెలిసింది?
నాకు అక్క ద్వారా తెలిసిందండి.
మీ అక్కగారి ద్వారా తెలిసింది. ఓకే, ఎస్ఎస్ ఆయుర్వేదం మందులు వాడిన తర్వాత ఇప్పుడు అంతా బాగుందా?
బాగుందండి. ఎస్ఎస్ ఆయుర్వేద మందులు వాడే.
సో మొదట మందులు ఇచ్చి తర్వాత ఇప్పుడు మందులు అన్ని మందులు వాడట్లేదు కదా?
వాడట్లేదండి.
ఏదో చిన్న మాత్ర మాత్రం వాడుతున్నారు.
అంతే, పౌడర్లు అవి వాడాను అన్ని మానేశాను ఇప్పుడు.
ఓకే. అప్పుడు బాగా ఇబ్బంది పడేవారా?
చాలా ఇబ్బంది పడాను.
సో
నడిచేదాన్ని లేకపోయేదాన్ని.
ఇప్పుడైతే అంతా బాగుంది కదా?
బాగానే ఉంది.
ఒక పొట్ట ఉబ్బరంగా ఉండడం కానీ, బాడీ పెయిన్స్ కానీ ఏవీ లేవు కదా?
Body pains. అంతే.
ఓకే, సో ఎస్ఎస్ ఆయుర్వేదానికి ఒక మంచి వైద్య విధానం అయితే ఉందంటారు, అంతేనా?
ఉన్నదండి.
ఓకే ఓకే ఓకే, జై ఎస్ఎస్ ఆయుర్వేదం.
కంపల్సరిగా ఉన్నది, నిజంగా ఉన్నది. జై ఎస్ఎస్ ఆయుర్వేదం.
జై జై ఎస్ఎస్ ఆయుర్వేదం.
జై ఎస్ఎస్ ఆయుర్వేదం.
చూసారా అయ్యా, ఎస్ఎస్ ఆయుర్వేదంలో 70 ఏళ్ల ముసలావిడ మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఎలా సునాయాసంగా క్లియర్ అయిపోయాయో. ఖచ్చితంగా నడుము నొప్పి కావచ్చు, మోకాళ్ళ నొప్పి కావచ్చు, మెడ నొప్పి కావచ్చు, జాయింట్ పెయిన్స్ కావచ్చు, ఎలాంటి ఇబ్బంది అయినా సరే ఎస్ఎస్ ఆయుర్వేదంలో క్లియర్ కావాల్సిందే. జై ఎస్ఎస్ ఆయుర్వేదము. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.